అందరికీ నమస్కారములు మిత్రులారా. ఈ వీడియో నందు కనిపించున్న చెట్లు నేలతాటి దుంప చెట్లు. బహు ఔషధ గుణములు కలిగి ఉన్న ఈ చెట్లు అడవులయందు ప్రత్యేకమైన స్థలములలో నున్నని సారవంతమైన మట్టి కలిగిన రాతి బండల మధ్య ఈ నేలతాటి దుంపలు మంచి పరిమాణం కలిగి బలిష్టంగా అభివృద్ధి కలిగి ఉంటాయి. ఏదైనా మూలిక ఆకులు, బెరడు కానీ వేర్లు, దుంపలు కానీ ఔషధమునకు సేకరించాలి అనుకున్నప్పుడు పరిపూర్ణమైన పరిసర శుభ్రత, సారవంతమైన నేలలో మొలిచి సంపూర్ణంగా అభివృద్ధి చెంది ఉన్న చెట్ల నుంచి తీసుకోవాలి. అందులో ఔషధ గుణములు పరిపూర్ణంగా నిండి ఉంటాయి. ఈ నేలతాటి దుంపలను సంప్రదాయ ఆయుర్వేదములో ఆయా ఫలితాల కోసం ఔషధములను అనేక పద్ధతుల యందు తయారు చేసి వాడుతారు. ఈ నేలతాటి దుంపలయందు శరీరమును కావలసిన శక్తి, బలమును, దృఢత్వమును, ఎముకలకు సత్తువను, మోకాళ్లకు, నడుమునకు, కీళ్లకు పట్టుత్వమును కలిగించు గుణము సంపూర్ణముగా కలదు. యవనస్తులకు మగతనము లేకపోవడము, వీర్య కణాల లోపము, కోరికలు కలగకపోవడం, కలిగినను తక్కువగా కలగడం, కోరికలు బలంగా ఉండినను అంగమునందు సరైన చలనము లేకపోవడం, లేక అంగము సరైన పరిమాణంలో స్తంభించకపోవడం, లేక వయసుతో పాటు అంగము ఎదగకపోవడం, త్వరగా మెత్తపడటం లాంటి అనేక సమస్యలను నివారించి సంపూర్ణంగా వ్యాధీకరణమును కలిగించి ఆరోగ్యకరమైన లైంగిక జీవితమును ప్రసాదించు ఔషధము ఇందులో పుష్కలంగా నిండి ఉన్నది. మరియు వృద్ధులకు శరీర బలమును, పట్టత్వమును, నూతన యవన శక్తిని కలిగించి వృద్ధాప్యములో కలిగే అనారోగ్య సమస్యలను చాలా వరకు నివారించి సుఖ జీవితమును కలిగించును. ఇంకను అనేక విధాలుగా ఈ నేలతాటి దుంపలు వైద్యమునందు ఉపయోగిస్తారు. మరియు ఔషధములను తయారు చేయ విధానము వారి వారి శరీర తత్వమును బట్టి, అనారోగ్యమును బట్టి సూక్ష్మముగా పరిశీలించి ఔషధమును తయారు చేసి సరైన విధములో వాడవలెను. అందరికీ కృతజ్ఞతలు. అడవి తల్లికి ఎనలేని కోటి దండాలు.